హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ బాడీ పార్ట్ చూసారు కదా, collar with with pop pop lace అనమాట. సో దీన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ టాప్ అండి. దీనికోసం ఫస్ట్ అయితే వన్ మీటర్ కాటన్ క్లాత్ని తీసుకున్నాను. మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ కూడా కాటనేనండి, అందుకని పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదనమాట లైనింగ్ని. అయితే ఫస్ట్ వచ్చేసి వన్ మీటర్ క్లాత్లో బాడీ పార్ట్ కట్ చేస్తాను, ఫ్రంట్ బ్యాక్. అయితే మీకు మాత్రం ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కటింగ్ రెండు చూపిస్తాను. ఫస్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి, మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి మనకి హైట్ వచ్చేసి పద్నాలుగున్నర వరకు తీసుకోవచ్చు. వీళ్ళు height five point five feet ఉంటారంట. పద్నాలుగు ఇంచులు తీసుకున్నా పర్లేదు, కానీ మనకి మళ్ళీ హెవీ చేస్తుంటే ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను పద్నాలుగున్నర తీసుకున్నాను. కింద ఖర్చు వదిలేసి పైన పద్నాలుగున్నర ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. నేనైతే సేమ్ కలరు మార్కర్తో వాడుతున్నానండి, అందుకని మీకు కనిపించదు. ఎందుకంటే వైట్ కలర్ కదా, వేరే కలర్తో వాడితే మనకి హైలైట్ అయిపోతుంది అనమాట. చెస్ట్ వచ్చేసి పదకొండున్నర అండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా పదకొండున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అన్నమాట. అంటే మనకి పదకొండున్నర అంటే ఇరవై మూడు, ఇరవై మూడు నలభై ఆరు వస్తుంది. ఓకేనా? ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మనకి ఫుల్ షోల్డర్ తెలియాలంటే పదకొండున్నరకి ఐదున్నర కలిపితే మనకి ఫుల్ షోల్డర్ వచ్చేస్తుందండి. పదకొండున్నరకి ఐదున్నర కలిపితే ఎంత అవుతుంది మనకి? దగ్గర దగ్గర పదకొండున్నర ఐదు పదహారు ఇంచులు, అదొక వన్ వన్ ఇంచు పదిహేడు ఇంచుల వరకు వస్తుందండి. సో మనం ఏం చేయాలంటే మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇది ఎనిమిదిన్నర వరకు పెట్టుకోవచ్చు. ఎనిమిది ఇంచులు పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు. వెనకాల కొంచెం నెక్ కొద్దిగా డీప్ ఇస్తాను, ఫ్రంట్ కూడా డీప్ కాబట్టి నేను ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌన్ కూడా ఎనిమిది ఇంచులండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి పదకొండున్నరకి. ఇలా షేప్ తిప్పేసేయండి. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. రాకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా ప్రాబ్లం లేదండి. ఫ్రీ సైజ్ అడిగారు అనమాట, ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిదని అడిగారు. సో దానికోసం అయితే ఇలా పెడుతున్నాను. నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకోండి. మనకి పెద్ద సైజు కదా, ఏడు ఇంచులు తీసుకుంటేనే సరిపోతుంది అనమాట. తక్కువ తీసుకుంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ ఫుల్ షోల్డర్లోనే మూడు ఇంచులు నెక్ తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఇచ్చేయండి. వి షేప్ కదా, క్రాస్గానే రావాలి. ఇలాగా క్రాస్గా క్రాస్గా వచ్చిన తర్వాత మనకి నెక్ ఏడు ఇంచుల కన్నా ఎక్కువ ఉండకూడదు, అదొక్కటే చూసుకోండి. ఏడు ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే కష్టం అనమాట, మళ్ళీ ఏమైనా డీప్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకుని ఇది కూడా ఫోల్డింగ్ వైపుకే ఉండాలండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఫోల్డ్ మనకి క్లోజే ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా వెనకాల తీసేసుకుందాము. నెక్ రౌండ్ కూడా మూడున్నర హైటు, విడత వచ్చేసి మూడు ఇంచులే. నేను డ్రాపు కుట్టేటప్పుడు తీసుకుంటాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుందాం. మనకి బుటాస్ వచ్చినాయి కదా, అవి స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు కట్ చేసుకోవాలి, లేకపోతే ఉల్టా సీదా అయిపోతుంది. ఇలా కరెక్ట్గా చూసేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా పర్లేదు, ఏదో ఒకటి కట్ చేసేసుకోండి. రెండు ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ పెడితే మనకి సైడ్కి జాయింట్లు పడతాయండి. మరి ఇంత వీళ్ళు కరెక్ట్గా బాగానే ఇచ్చారు క్లాత్ అనేది, ఎక్కువ తక్కువ ఇవ్వలేదు. అలాంటప్పుడు వాళ్ళకి అతుకులతో ఇస్తే బాగోదు కదా, అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటాం. స్ట్రైట్గా కట్ చేసుకుంటే ఒక క్లారిటీ కింద వస్తుందని చెప్పేసి క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసేయండి.
ఇలాగా ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది ఫైనల్గా. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి కాలర్ ఇది సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. పెద్ద సైజు కదా, మన కాలర్ కూడా పెద్దగానే ఉంటుంది. నాకైతే సరిపోదు ఇది, ఇది సరిపోదండి. ఇంకొకటి క్లాత్ తీసుకుంటాను. మనకి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అక్కడ ఏమైనా క్లాత్లు మిగిలితే దాంతో అడ్జస్ట్ చేయాలన్నమాట. ఇక్కడ అయితే సరిపోతుంది. మనకి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా పెట్టేసేయండి. పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. నాకు వచ్చేసి కాలర్ పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా ఇక్కడ నుంచి మూడున్నర, నెక్ డీప్ దగ్గర నుంచి మూడున్నర తీసుకుంటున్నాను. నాలుగైతే ఎక్కువైపోతుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చిన్న షోల్డర్లో సగానికి ఒక మార్కింగ్ వేశాను. చిన్న షోల్డర్ వచ్చింది కదా, ఎంత ఉందో దాంట్లో సగానికి. ఇప్పుడు ఇక్కడ పొడుగు వచ్చేసి ఒక నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చు, లేకపోతే మూడున్నర తీసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. క్రాస్గా రావాలన్నమాట కాలర్ అనేది, ఇలా క్రాస్గా రావాలి. క్రాస్గా వచ్చేటట్టు మనం మార్కింగ్ వేసుకోవాలి, స్ట్రేట్గా రాకూడదు. ఇలా క్రాస్గా వస్తేనే లుక్, ఆ లుక్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు కట్ చేసేద్దాం. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ చేయడానికి రెడీ అయిపోతుంది. సో దీన్ని కూడా ఇలా పెట్టేద్దాం. ఇలా పెట్టేసి దీని మీద ఇలా పెట్టి కట్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసుకుని డాట్లు వేసేసుకున్నాను. వి షేప్ అనమాట. ఇక్కడ నార్మల్గా తిప్పలేదండి నెక్ని, నార్మల్గా జాయిన్ చేశాను. ఇవి వచ్చేసి కాలర్లో ఆపోజిట్లో పెట్టుకోండి, ఇలా వస్తుంది అనమాట. అయితే నెక్ వైపు కాకుండా మిగతా వైపు అంతా కుట్టేసుకుని తిప్పేయాలి. నెక్ వైపు నెక్ వైపుకు వదిలేయండి, ఓకేనా. ఇదంతా కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. నెక్ వైపు మాత్రం వదిలేసాను. ఇది కూడా అంతే, వి షేప్ మాత్రం వదిలేయండి, మనకి తిప్పడానికి క్లాత్ కావాలి కదా అందుకుని. ఇలాగా ఇక్కడ చిన్న చిన్న టక్ ఇచ్చుకుంటే మనకి తిప్పడానికి షార్ప్గా వస్తుందన్నమాట. ఇలా ఓపెన్ చేసేసేయండి మొత్తం కూడా లోపల నుంచి బయట వరకు. ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకుంటే అదొక రకమైన ఫినిషింగ్ వస్తుంది, టాప్ స్టిచ్ వేయకపోతే అదొక రకమైన ఫినిషింగ్ వస్తుంది అనమాట. అలా ఉంటుంది. ఇక్కడ అంతే, ఇలా ఇలా ఓపెన్ చేసేసుకుంటే ఇదైతే మనకి చిరిగిపోతుంది. ఇలా తిప్పి ఏదైనా స్క్రూ డ్రైవర్తో చూడండి, లేదంటే ఇలాగ అనేస్తే వచ్చేస్తుంది షార్పులుగా ఉన్న చోట. చెప్పాను కదా, టాప్ స్టిచ్ వేసుకుంటే ఒక ఫినిషింగ్, వేసుకోకపోతే ఇంకో ఫినిషింగ్. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేద్దాం. వీ షేప్ దగ్గర ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు ఉల్టా మనకి లేస్ వేయాలి. ఓకేనా? ఈ లేస్ అనేది మనకి ఏం పోగులు బయటకు రావండి, ప్రాబ్లం ఏం లేదు. వీ నెక్ దగ్గర వదిలేసి మిగతా చోట వేయాలన్నమాట. ఇలాగా సాగే కొద్దీ సాగుతుందండి లేసు, సాగదీయకండి, సాగుతుందనమాట లేస్ అనేది, సాగదీయద్దు. నేను దీన్ని ఒక చిన్న పీస్ కట్ చేసి నీళ్ళలో నానబెట్టానండి. ఏం కలర్ ఏం పోవట్లేదు. కలర్ పోతే ఏంటంటే ఉతికేటప్పుడు అంటేస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తే ఆ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇటు తిప్పేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలా జాయిన్ చేస్తానో చూపిస్తాను. ఇలా వస్తుంది. ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసుకుని ఇలాగ ఇలా తిప్పాలన్నమాట. ఓకేనా? మనకి బాడీ పార్ట్ ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఈ కాల కాలర్ ఉంది కదా, అది కూడా ఉల్టా మన వైపుకు ఉండాలి. ఇలా నెక్ వైపు పెట్టేసుకుని తిప్పేయాలన్నమాట. ఇది ఒక రకమైన ఫినిషింగ్ అండి.
ఇలాగా కాలరు రెండు ఉల్టాలు మన వైపుకే ఉండాలి. నేను చూపిస్తాను ఎలా వస్తుందో, ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఐరన్ చేసేసుకుంటే లుక్ అనేది హైలైట్ అయిపోతుంది. లేదంటే టాప్ స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఇలా వస్తుంది. నీట్గా సదిరేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఇలాగా. ఓకేనా? ఇప్పుడు నేను ఇంకొక స్టిచ్ వేసుకుంటాను, మీకు జస్ట్ చూపించాను. ఒక స్టిచ్ వేసేసుకుని నేను తిప్పేస్తాను. ఇలా ఇంకొక స్టిచ్ వేయండి, ఎందుకంటే మనము మిషన్ మీద కుట్ కుట్టించుకుంటున్నారు కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. రెడీమేడ్ అయితే ఏదో దూరం కుట్టు పెట్టేసి కుట్టేస్తారు, మనది రెడీమేడ్ కాదు. ఇలాగా క్లోజ్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద వద్దు, లైనింగ్ క్లాత్ మీద పడేటట్టు ఆ ఖర్చంతా లైనింగ్ వైపు తోసేసి స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చాలా బాగుందండి క్లాత్ అనేది. మీరు కావాలని చెప్పండి, నేను పంపిస్తాను. Metre one sixty with shipping charges. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అయితే వి షేప్ దగ్గర అవసరం లేదు కానీ ఐరన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ జస్ట్ ఒక స్టిచ్ వేస్తాను, అణిగి ఉంటుంది అనమాట. లోపల ఉన్న ఖర్చు బయటకు రాకుండా ఉంటుంది. రెండో మిగతా చోట ఐరన్ చేస్తే ఆ లుక్ వేరే అనమాట. టాప్ స్టిచ్ వేస్తే ఒక లుక్ వేరే ఉంటుంది, తిప్పేసుకుంటే లుక్ లుక్ అనేది వేరే ఉంటుంది. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టుకున్నారంటే ఇదే ఫినిషింగ్ వస్తుందన్నమాట. కాలర్ సైజ్ అనేది మీ చెస్ట్ సైజుని బట్టి చూసుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలకి చిన్నగానే ఉండాలి, పెద్దవాళ్ళకి పెద్దగానే ఉండాలి. సైజు పెరిగే కొద్దీ కాలర్ సైజు కూడా పెంచితేనే మనకి ఫ్రాక్కి అందం వస్తుంది. ఇది వచ్చి యాక్చువల్గా ఫ్రాక్ అండి, ఇది బాడీ పార్ట్. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.